తన్మయమైనటువంటి భావంతో వింటున్నందుకు మరింతగా ఆనందిస్తూ ఉన్నాం. ఈవేళ మరొక శ్లోకం రూపంలో మూక మహాకవి మనకు అందించినటువంటి అమ్మవారి యొక్క మహిమని తెలుసుకుందాం. మూకోపి జటిల దుర్గతి శోకోపి, అమ్మా మూకోపి జటిల దుర్గతి శోకోపి యస్మరతి క్షణం భవతి స్మరతి యక్షణం భవతి. మూకోపి జటిల దుర్గతి శోకోపి స్మరతి యక్షణం భవతి. లో ఏకో భవతి స జంతుః లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. ఏకో భవతి స జంతుః లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. మూకోపి మూగవాడైనప్పటికీ, మూకః అపి, ఈ కవి స్వయంగా మూగవాడు, ఆయనే ఉదాహరణ. పోనీ నా జీవితం ఏదో నేను గొప్పగా చెప్పుకున్నా మీరు నమ్మట్లేదు అంటే పురాణాలు చూసుకోండి, జీవితాలు చూసుకోండి అంటున్నాడు ఆయన. మూకః అపి మూగవాడైనప్పటికీ, జటిల దుర్గతి శోకః అపి, జటిల అంటే విడదీయరాంది, చిక్కుముడిలాగా అల్లుకుపోయింది, చాలా కష్టమైంది, జటిలమైన ప్రశ్న అంటారు, జవాబు చెప్పడం కష్టం. అలాగంటే విడదీయలేని సమస్యలు వస్తే మన జీవితాల్లో చిక్కుముడి, ఇలా చేద్దామంటే వాళ్ళకి ప్రమాదం, ఇలా చేద్దామంటే వీళ్ళకి ప్రమాదం, అసలు ఇంకోలా చేద్దామంటే అది మనకి ఇష్టం లేదు, అసలు ఆ సమస్య అక్కడ ఉంది. వాళ్ళకి ప్రమాదాలు వీళ్ళకి ప్రమాదాలు పక్కనట్టండి, అసలు అది పరిష్కారం అయ్యే తీరుగా అవుతుంది, అలా అవ్వడం మనకి ఇష్టం లేదు. ఇవి ఈ ఇష్టంతోనే వచ్చింది ఇబ్బంది అంతా. ఈ ఇష్టానిష్టాలు లేకుండా ఉంటే ఎలా వెళ్ళేది అలా వెడుతుంది, మనం బాధపడే అప్పుడు మనం అమ్మవారితో సమానం. కానీ మనకి ఈ ఇష్టాయిష్టాలు ఉన్నాయి, అందుకని మరి తిప్పలు పడతాం తప్ప. అయినా అర్థం చేసుకుంటుంది అమ్మవారు ఏదో రూపం ఎత్తాక అనేక ఉంటాయి. నాకు మాత్రం అరుణ అరుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి ఎర్రచీరంటే ఇష్టం కాదా? అలాగే నా భక్తులకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి, కొన్ని ఇష్టం లేని ఉంటాయి, ఏదో ఉంటాయి. మానవ మాతృలు వాళ్ళంటే అలాగే అవి ఏవో తీరుద్దాం అని పిల్లల మీద తల్లి ప్రేమ చూపించినట్టు చూపిస్తుంది. అలాగ భయంకరమైనటువంటి దుర్గతి శోక అపి, దుర్గతి కలగడం కారణంగా శోకంలో మునిగిపోయినప్పటికీ స్మరతి యహ క్షణం భవతి, స్మరతి యక్షణం భవతి, ఒక్క క్షణం అమ్మా నేను స్మరించినట్టయితే ఏకో భవతి స జంతు లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. స జంతు ఏకః, ఆ జంతు, ఆ జీవి, ఆ జంతువు అంటే ఇక్కడ జీవి, మనిషి కావచ్చు, ఏ జీవి అయినా కావచ్చు, వాడు ఒక్కడు ఏ స్థితికి ఎదిగిపోతాడో ఒక్కసారిగా లోకం ఆశ్చర్యపోయే విధంగా అంటే లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. లోకంలో ఇంతటి కీర్తి కలిగిన వాడు మరొకడు ఉన్నాడు అసలు ఈ రంగంలో అన్నట్టుగా వాడు ఆ రంగంలో వీరంగం ఆడేస్తూ ఉంటాడు.
ఇదివరకు బంధుమిత్రుల్లో వాడి పేరు చెప్పుకోవడానికి ఇబ్బంది పడేవాళ్ళు, వాడండి అప్రతిష్ట తెచ్చిపెట్టాడు అన్న వాళ్ళందరూ వేళ మాకు చాలా దగ్గరండి, మా మేనల్లుడు స్వయంగా మా మేనత్త కొడుకండి, మా బావమరదండి, మా బావమరదికి మేనల్లుడికి తోడళ్ళు, మేస్టార్కి తమ్ముడు చెప్పిన వాడు బావమరదండి, ఎన్ని చుట్టరికాయలు కలిపేస్తారు. అసలు ఇంటి పేరు ఒకటి కలిస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఇంకా పోనీ ఊరు కలిసినా చాలు, జిల్లా కలిసినా చాలు, చివరికి ఇతర రాష్ట్రం పెడితే రాష్ట్రం కలిస్తే చాలు, ఇతర దేశం పెడితే దేశం కలిస్తే చాలు. ఎందుకు ఈ వ్యక్తికి ఇంత కీర్తి పట్టిందండి? అతని ప్రతిభ అనుకోవడం పొరపాటు. అది పావలా ఉంటుంది ప్రతిభ. ఆ కృషి లేకపోతే ఏం జరగదు. కృషి లేని వాడిని అమ్మవారు ఏం ఉట్టినే ఏం అనుగ్రహించదు. ఇప్పుడు జపం చేయడం కూడా ఓ కృషేగా. అంత తీక్షణంగాను, అంత తీవ్రంగాను, అంత శీఘ్రంగాను అనుగ్రహిస్తుంది ఆవిడ. అనుగ్రహంలో కూడా తీక్షణం ఉంటుంది, తీవ్రం ఉంటుంది. వీడే తట్టుకోలేడు. అయ్యో ఇదేమిటి ఇన్ని కలిసి వచ్చేస్తున్నాడు నాకు ఒకసారిగా ఈ 6 నెలల బట్టి అనుకుంటాడు. మరి అదే మన అనుగ్రహం అంటే. పైగా స్మరతి అన్నారు ఇక్కడ. ఏమిటండి దీనికి? దేవీ భాగవతంలో ఉంది చక్కని కథ. సుదర్శనుడు అని ఒక బాలుడు అనాథ అయిపోతాడు, రాజ్యాన్ని కోల్పోయి మూగవాడైపోతాడు. వాడిని అడవుల్లో బారేస్తారు, ఏం చేయాలో తెలియక. రాజకుమారుడే అడవుల్లో బారేస్తారు, మూగవాడే నిజంగా. దాని నుంచే వచ్చింది ఈ మూకోపి అనే మాట. ఏం చేయాలో తెలియక ఆ అడవిలోనే ఆ జంతువుల మధ్యలో పెరుగుతూ ఉంటే ఆ అడవిలో తిరిగే పందులు ఐం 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 అంటూ ఉంటాయి. ఈ పిల్లాడికి అది అలవాటైంది. అలవాటే వాటితో పాటుగాను మరి పిల్లలు ఏ ధ్వని వినపడితే ఆ ధ్వనిని అనుకరిస్తారు కదా. అందుకే వాళ్ళ ముందు మంచి పాటలు పాడండి, టీవీలో మంచి సినిమాలు చూడండి, మంచి బొమ్మలు చూడండి, మంచి దృశ్యాలు చూడండి అని పెద్దవాళ్ళకి ఎందుకు చెబుతారు అంటే, ఎంత అర్ధరాత్రి వేళ సినిమాలు వేసినా పెద్దవాళ్ళు చూడకూడదు. చూస్తే ఆ సమయంలో తల్లిదండ్రులు ఏదో చూస్తున్నారని పిల్లలకి అర్థమై మీరు పడుకున్నప్పుడు వీళ్ళు లేస్తారు. ఇంకెందుకు అది? అందుకని ఆ అలవాటు లేకుండా చేసుకోవడమే మంచిది. అసలు ఇవి ఎవరూ చూడరు అనే మాట ఏర్పడితే ఎలక్ట్రానిక్ మీడియా కాదు, ఏ మీడియా ఏదైనా తక్కువ ఎవరు చూసేది అదే వేస్తారు, చూడండి ఎందుకు వేస్తారు? మంచిది. ఆ మార్పు అటు రావాలా ఇటు రావాలా అంటే ప్రపంచం అంతా మనం మార్చలేం. టీవీల వారందరికీ మనం బుద్ధులు చెప్పలేం, కూర్చోప్పుడు జరిగే పని కాదు, ఎవరి వ్యాపారాలు వారివి. అందుకే నీ పని ఏదో నువ్వు చేయి, నువ్వు చూడకు, నీ చేతిలో గొట్టం ఒకటి ఉందిగా నొక్కి బారాయి పడుకో. ఇలా ఓ 10,000 మంది నొక్కేస్తే, 10 మంది నొక్కేస్తే పెద్ద విషయం కాదు, 10,000 మంది నొక్కేస్తే అర్థమైంది, చూడట్లేదండి ఇది ఎవరు అంటారు, అంతే మానేస్తారు. అలాగా అంచేత పిల్లలు అనుకరిస్తారు. ఆ అనుకరించడంలో భాగంగానే సుదర్శనుడు అనే బాలుడు అరణ్యంలో ఆ అడవి పందులను అనుకరించి ఐం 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 అంటే పలకడం రాకుండా అనడం. అది ఐం హ్రీం శ్రీం అనడం వేరు, ఔం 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 అనేవాడు. ఏమనాలో తెలియక. అదే అభ్యాసంలో అమ్మవారు దానికి అనుగ్రహించింది. ఈ ఈం అనేది అమ్మవారి బీజాక్షరం. వేదమయీం నాదమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం అనేట్లో ఈం కారం, హ్రీం శ్రీం అన్న దాంట్లో ఈ కారం, ఆ ఈకారం అమ్మవారి యొక్క బీజాక్షరం.
అందుకని జంతువు అరుపు రూపంలోనైనా నా బీజాక్షరం పలికాడా లేదా, తప్పో ఒప్పో ఆ ప్రయత్నం చేశాడా లేదా, అసలు ఆ అక్షరానికే అంత శక్తి ఉంది, వాడికి నేను ఇస్తున్నాను పో అని మూకోపి మూగవాడైన జటిల దుర్గతి శోకహాపి, భయంకరమైనటువంటి శోకం అంటే తల్లి తండ్రి ఉండి రాజకుమారుడే ఉండి బంధువులు సహా మిత్రులు సహా తల్లి తండ్రి చనిపోవడం ఏంటి, బంధువులు వాడిని నిరాదరించి అడవుల్లో బారేయడం ఏంటండి, ఇంతకంటే జటిల దుర్గతి శోకం వేరే ఉంటుందా? దాని నుంచి అతన్ని కాపాడి అతనికి సమస్త సంపదలు అనుగ్రహం అయ్యేలా చేసి, శశిరేఖ అనే అమ్మాయి రాజకుమార్తె అతన్ని ప్రేమించి పట్టుదలగా పెళ్లి చేసుకునేలా చేసి, ఆ రాజ్యం ఇతనికి ఇప్పించి, ఆ అమ్మాయిని అతను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక పరరాజులందరూ దండయాత్ర చేస్తే అమ్మవారు స్వయంగా ఆయన కోసం యుద్ధానికి వచ్చింది. 16 ఏళ్ల బాలుడు 1600 మందిని జయించాడు. రామాయణంలో రాముడు ఒక్కడే ఖరదూషణాదులను 14,000 మందిని చంపడం ఎంత సత్యమో, దేవీ భాగవతంలో సుదర్శనుడు చేసిన యుద్ధం అంత సత్యం. ఎవరి వల్ల కలిగింది? మూకోపి జటిల దుర్గతి శోకోపి స్మరతి యక్షణం భవతి ఏకో భవతి సజంతు లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. ఆ జీవి లోకమంతా ఖ్యాతి వహించే విధంగా మావాడంటే మావాడంటే అని గర్వంగా చెప్పుకునే విధంగా, ఆయన దర్శనానికే స్త్రీ పురుషులందరూ పొంగి పొర్లిపోయే విధంగా అంతటి ఖ్యాతినిస్తుంది ఆవిడ. అది అమ్మవారి యొక్క మహిమ. ఇక ఇప్పుడు అనుప్రాస అలంకారాన్ని గుప్పించి ఆవిడ ప్రేమని, స్థిరత్వాన్ని, దయని ఎలా చెబుతున్నాడో చూడండి. ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు భూమవతి సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి హైమవతి. ఏమిటండి వతి? ఒక్క గుణవతి, లావణ్యవతి, సౌందర్యవతి. ఆ వతిని గురించి ఈ వతి. ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు భూమవతి సామవతి సత్యగిరాం సాం భూ సోమవతి శిరసి భాతి హైమవతి. ఇది కవిత్వం. భగవద్ అనుగ్రహం ఉంటే శబ్దార్థాలు రెండూ కలిసి సమానంగా పరిగెడతాయి. మనం పేర్లు చెప్పుకోవడం బాగుండదు, కానీ సంస్కృతంలోనూ తెలుగులోనూ కూడా కొంతమంది మహత్తరమైనటువంటి భావగాంభీర్యం ప్రకటించిన వాళ్ళు ఉన్నారు. ఏం భావుకత, ఏం భావుకత, ఏం భావుకత, కానీ శబ్దాలు బాగుండవు. వారి ప్రజ్ఞకి ఆ ప్రతిభని ప్రకటించడానికి తగిన శబ్దాలు వాళ్ళు ఏరుకోలేకపోయారు. అంటే అక్కడ భగవద్ అనుగ్రహం లేదు వారికి. భావుకత శక్తి ఉంది, శబ్దం ఆధిక్యత లేదు, శబ్దాధికారం లేదు. లేనప్పుడు ఆ కవిత్వం బాగుండొచ్చు, జనంలోకి వెళ్ళదు. పండితులు కూర్చుని చదువుకుని అయ్య బాబోయ్ నిజంగానండి ఎందుకో లోకంలో తగిన ఖ్యాతి రాలేదు, కానీ రాలేకపోవడానికి కారణం ఉందంతే. లోకంలోకి వెళ్ళే విధంగా ఆయన రాయలేదు. కొందరు ఉంటారు, అలా ఉండనివ్వండి, వారి అభిప్రాయం వారిది. కానీ వారు లోకంలో కీర్తిని ఆశించకూడదు అలాగా. కానీ కొందరిని గమనించండి మీరు, ఆ సున్నితమైన భావానికి తోడు దానికి తగిన సున్నితమైన పువ్వుల్లాంటి శబ్దాలు దొరుకుతాయి. కరుణశ్రీ గారికి అలా దొరికి ఆయన అదృష్టం అది, భగవద్ అనుగ్రహం. మరి ఆయన కవిత్వం కాఫీ హోటల్లో వెళ్ళిపోయింది. కాఫీ హోటల్లో కరుణశ్రీ గారి పుష్పవిలాపం పద్యాలు వినపడేవి మా చిన్నతనంలో. ఎక్కడ చూసినా అవే ఘంటసాల, కుంతి కుమారి పాటలు, పద్యాలు, పుష్పవిలాపం. ఘంటసాల గారికి అవి పాడాలని ఎందుకు అనిపించింది? ఘంటసాల పాడబట్టి ఖ్యాతి వచ్చింది అనద్దు. ఘంటసాల గారికి అవి పాడాలని ఎందుకు అనిపించింది? అవి మంచి పద్యాలు కాబట్టి. అందరి పద్యాలు పాడాడు ఆయన, పాడతాడా? అంచేత ఘంటసాల పాడడం వల్ల లోకంలో ప్రచారమైన మాట నిజం. కానీ ఘంటసాలకి అవి పాడాలని ఎందుకు అనిపించింది? మరి ఇవి ప్రచారంలో ఉండబట్టే, ఇవి పాడితే జనం వింటారు అనబట్టే. అంచేత అది కారణమే కదా. అసలు పువ్వుకు సుగంధం లేకుండా పైన ఏదో ఇక్కడ పెట్టడం వల్ల వచ్చింది, అక్కడ పెట్టడం వల్ల వచ్చింది, అసలు సుగంధం అంటూ ఉండాలి కదా. అంచేత అది ఆయన బంగారం, ఘంటసాల దానికి అబ్బినటువంటి ఒక తావి. బంగారానికి సుగంధం అబ్బితే చేసేదే ఉంది, చెప్పేదే ఉంది, ఇంకా అదే వైభవం. అంచేత ఇక్కడ ప్రేమవతి సోమవతి సామవతి హైమవతి భూమవతి, ఈ శ్లోకాన్ని ఇలాగే మీరు సరదాగా చదవండి, ఇంట్లో అటు ఇటు తిరుగుతూ, ఏం అక్కర్లేదు, స్నానం చేస్తూ పైన షవర్ జల్లు పడినప్పుడు ఒకసారి చదవండి. మీ పిల్లలు ఆ తలుపు దగ్గరకు వచ్చి నాన్నగారు ఏమిటో పాడుతున్నారు, బయటకు వచ్చి పాడనంటారు. అంత ఆకర్షణ ఉంది ఇందులో. ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు, ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు, భూమవతి సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి హైమవతి. పోనీ అర్థంలో ఏమైనా తేడా ఉందా? ఏదో దూడా పేడ మేడ అన్నట్టుగా వరుసగా డకారాలు వాడేసాడా? లేదండి, అలా మహాకవులు ఎందుకు వాడతారు? మహాకపులు వాడతారు. ప్రేమవతి కంపాయాం, కంపానదీ తీరంలో ఒక ప్రేమ సాగరం పయనిస్తుంది. ఎక్కడన్నా సాగరంలో నది కలుస్తుంది. ఇక్కడ నది పక్కన సాగరం ఉందండి, మా అమ్మవారి సముద్రం, ప్రేమ సముద్రం, ప్రేమవతి. ఎక్కడుంది అవి? నదీ తీరంలో, కంపానదీ తీరం అంటే కంచి ఉండే ప్రదేశం. కంపానదీ తీరంలో సాగిపోతున్న ఒక ప్రేమ రాశిని చూడండి. స్థేమవతి యతి మనస్సు, ఆవిడ స్థేమవతి. స్థేమ అంటే స్థిరంగా ఉండటం. ఆయనకి ఆ స్తోమత లేదు, ఈ మాటలు ఎక్కడి నుంచి వచ్చి. ఆ స్థేమ అంటే స్థిరంగా ఉండడం, స్థి ధాతువు, స్థేమ, స్థేమవతి. ఎక్కడుంటుంది స్థిరంగా? కంచిలోనే ఉంటుంది, మధురలోనే ఉంటుంది అనద్దు. యతి మనస్సు సరిగ్గా శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సుదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయకరం సర్వలోకైకనాథం. యోగి హృద్యానగమ్యం, యోగుల హృదయమే యానగమ్యం, తన ప్రయాణానికి గమ్యంగా కలిగినవాడు. ఆయన వైకుంఠం నుంచి అలా బయలుదేరతాడట సరదాగా. ఎక్కడైనా ఆయనకు మాత్రం ఉండదు, అస్తమానం పావుల మీద పడుకుని చికాగ్గా ఉంటుంది, కాస్త తిరుగుదాం అని ఆయన లక్ష్మీదేవితో సహా బయలుదేరితే ఓ చోటకి వెళ్ళాక ఆగిపోతాడు. లక్ష్మి ఇంకా నాకు వెళ్ళాలని లేదు. ఏమిటా చోటంటే యతి మనస్సు స్థేమవతి, ఇక్కడ ఒక మహర్షి నా కోసం ధ్యానం చేస్తున్నాడు.
అతని హృదయమే నా గమ్యం, ఇంకెక్కడికి వెళ్ళను నేను. అంటే భగవంతుడు కోరుకునే విహార ప్రదేశం మన మనస్సు. మనం కూడా కోరుకోవలసింది అది. యతి మనస్సు స్థేమవతి, ఆ యతుల మనస్సుల్లో భగవంతుడు స్థిరంగా ఉంటాడు కాబట్టే ఎలా ఉంటారు ఆ యతులు? వాళ్ళకి పట్టిన వైభవం ఏమిటి చూడండి ఒకసారి. దండ కమండలంబులను దారుణినంతయునేలినారు కోదండ ధరాధినాథులు పదమ్ముల వ్రాలగ సూచి చూడనట్లుండిరి. మన సన్యాసుల యొక్క వైభవాన్ని కమండలం పట్టిన మహర్షికి ఏం వైభవం పడుతుందిరా? మన ప్రాచీన ఋషుల యొక్క వైభవాన్ని వాళ్ళ ముందు రాజులు మోకరెళ్ళడాన్ని గ్రంథాల్లో చదివి, కళ్ళతో చూసి యోగం లేకపోయినా గ్రంథాల్లో చదివి ఒక ఊపులో ఆవేశంలో అవధానంలో చెప్పిన పద్యం ఇది. దండ కమండలంబులను దారుణినంతయునేలినారు కోదండ ధరాధినాథులు పదమ్ముల వ్రాలగ చూచి చూడనట్లుండిరి. వారి కంటెను మహోన్నతులీ జగమందు గల్గిరే. కొండలు త్రవ్వుటెందులకు, కొండలు త్రవ్వుటెందులకు గుప్పెడు గుండెను పట్టు కొమ్మికన్. నాకు అనిపించింది ఒక్కసారి ఆ మహర్షుల మీద నాకు అసూయ కలిగింది. అసూయ కలిగితే అలాంటి వాళ్ళ మీద కలగాలి, మామూలు మనుషుల మీద కాదు. చెత్త వీళ్ళ గురించి మనం అసలు మనం అసూయ పడదగినంత వాడు ఎవడున్నాడండి లోకంలో? వాళ్ళని చూసి అసూయపడాలి. ఏమి స్థితి, ఏమి స్థితి, ఏమి రమణ మహర్షి, ఏమి కృష్ణమూర్తి గారు, ఏమి షిరిడీ సాయి, ఏమిటి అవతారాలు ఇవి? వాళ్ళకి ఏమి పట్టవా? అలా కూర్చుంటే మనకి ప్రతిదీ పట్టేస్తుంది. మనకంటే రైలు పట్టాలన్న సుఖంగా ఉన్నాయి, బోళ్ళు రైళ్ళు అటు ఎడుతున్నాయి ఇటు ఎడుతున్నాయి, ఏమీ పట్టదు. పట్టదు కాబట్టి పట్టా అన్నారు దాన్ని. మనకు అన్నీ పట్టింపే, ప్రతీది చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం ప్రతీది. ఇంతంత కోపాలు, ఇంతంత ద్వేషాలు అవసరమా? వదిలేలేమా ఆ విషయాన్ని? అది మర్చిపోయి వాళ్ళని క్షమించలేమా? వాళ్ళతో స్నేహంగా ఉండలేమా? అబ్బే ఆలోచించుకోండి. మీరు చెబుతున్న కారణం కంటే వేరే కారణం ఏదో లోపల ఉంది, అసలు కారణం అది, దాన్ని పరిష్కరించుకోవాలి. పైకి చెప్పేది చిన్న విషయం అది. అసలు కారణం చెప్పడం ఇష్టం లేక ఈ కారణం చెబుతున్నాం మనం శత్రుత్వాలకి. అది చెబితే ఎదుటివాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అన్న భయంతో ఇది చెబుతున్నాం. ఇది కాదు, అది చాలా చిన్నది మనం చెబుతున్నది, అది ఎప్పుడూ పరిష్కారం అయిపోయింది. అంతకంటే మిగిలింది ఏదో లోపల ఉంది, దానికి వెయ్యాలి మందు. లేకపోతే శత్రువు అని భావించావు, దమ్ము తేల్చుకో. ఆ దమ్ము తేల్చుకునే దమ్ము లేదు, మర్చిపోయే దమ్ము లేదు, ఏడుస్తూ కూర్చోవడం. ఇదే పోవాలి. ఇది పోవాలంటే నారాయణ నామస్మరణ, నారాయణీ నామస్మరణ. శత్రువులు వారే, మిత్రువులు వారే, కానివాళ్ళు భగవత్ స్వరూపం కానివాళ్ళు ఎవరు లేరు. అమ్మా నీతో నాకు శత్రుత్వం ఏమిటమ్మా, ఆవిడైనా ఆయనైనా నువ్వే కదమ్మా అని ఆ రూపంలో వాళ్ళని స్మరిస్తే అయిపోయినట్టే వాళ్ళతో శత్రుత్వం. ఇక మొత్తం జగత్తంతా మిత్రులే, మనము ధర్మరాజే అజాత శత్రువు. స్థెమవతి యతి మనస్సు. ఎందుకు కాగలిగారు వాళ్ళు? గుప్పెడు గుండెను పట్టుకొమ్మెకను. కొండలు తవ్వుతున్నాం, గనులు కొల్లగొడుతున్నాం, ఏం చేస్తున్నాం, జైళ్ళలో కూర్చున్నాం వెళ్ళి.
అంతకంటే గుప్పెడు గుండెను తవ్వుకొమ్మికని. ఈ గుండెను మనం, నీ గుండెను నువ్వు ఎంత తవ్వుకున్నా, ఎంత లోపలికి వెళ్ళినా, ఎంత అంతర్ముఖ సమారాధ్య అని లోపలికి ప్రయత్నం చేసినా నిన్నెవరూ జైల్లో పెట్టరు. పైగా నీ దగ్గరికి అందరూ వస్తారు. మీ దగ్గరే ఉంటామండి, మీ దగ్గర ఏదో వర్చస్సు అండి, తేజస్సు అండి, అబ్బాయి ఏమిటోనండి ఒక ప్రశాంతంగా ఉందండి మీ మాటలు వింటుంటే, మీ దగ్గర కూర్చుంటే మీతోనే కూర్చుంటామండి అంటారు. అంటే ఏమైంది, మన ఇల్లు దేవాలయం అయింది. ఇది స్థేమవతి యతి మనస్సు భూమవతి. ఈ భూమిత్వం సౌందర్యాతిశయానికి అర్థం, భావం, ప్రతీక. భావం, భాగ్యం, ప్రాణం, ప్రణవం అని శ్రీశ్రీ అన్నట్టుగా ఇది భూమి, ఈ భూమి భూమవతి అనేది సౌందర్యాతిశయం. ఎంత సౌందర్యం, ఎంత అతిశయం. కంచి కామాక్షీదేవి చిత్రాన్ని చూశాక మరో మానవ స్త్రీ మనకు లోకంలో అందంగా కనపడుతుంది అసలు. ఆ సౌందర్యం ముందు ఈ సౌందర్యాలు ఎంత, అవి సూర్యుడు, ఇవి దివిటి. ఎవడికి కావాలి ఈ సౌందర్యాలు? ఇవి వేళ ఉంటాయి, రేపు పోతాయి. పైగా 100 పూస్తే తయారైంది ఈ సౌందర్యం, ఏమీ పూయకుండా తయారైంది. పుష్పంలా పూసిన సౌందర్యం వేరు, లిప్స్టిక్కులు ఆస్టిక్కులు పూసిన సౌందర్యం. మనము పూస్తూ ఉంటాం, సహజంగా పూస్తూ ఉండాలి పువ్వులాగా. ఈ రంగులు పూతల వల్ల సౌందర్యం రాదు. ఆ రంగు మార్చి ఈ రంగు, ఈ రంగు మార్చి ఆ రంగు, చివర అయ్యే వరకు అన్ని రంగులు పోస్తాం. చివర ఒక్కటే నీళ్లు పోసి గంగా స్నానం అవతల పారేస్తారు, ఇక పూసేందుకు ఏం లేదు. అది భూమవతి, ఆ సౌందర్యాతిశయాన్ని ఉన్నటువంటి అమ్మవారి నువ్వు. అలాగే సామవతి సత్యగిరాం, ఎంత చక్కని మాట చూడండి. సత్యగిరాం అంటే సత్యవాక్కులు. ఏమండి సత్యవాక్కులు? పురాణములు, కావ్యములు, శాస్త్రములు, వేదములు, వీటిలో ఏది సత్యవాక్కు? ఇప్పుడు మనం మాట్లాడేది ఎలాగో సత్యవాక్కు కాదు, మనకు తెలుసు ఆ విషయం, దాని లెక్కలోకి తీసుకోవద్దు అసలు. కావ్యములు సత్యవాక్యులా? కావ్యములు ఎప్పుడు అతిశయోక్తులు చెబుతాయి విషయాలు, అంచేత పూర్తిగా సత్యం అనడానికి లేదు. సత్యం పునాదిగా కావ్యం వస్తుంది కానీ కావ్యం సత్యం కాదు, అతిశయోక్తులు ఉంటాయి కొంత. పురాణాలు సత్యములా? అన్నీ నర్మగర్భంగా చెబితే పురాణాలు. గజేంద్రుడు అంటే గజేంద్రుడు కాదు, మధ్యతరగతి మానవుడు. కాసారం అంటే కాసారం కాదు, సంసారం. మరి ఇది అర్థం కాకపోతే అది అయోమయం, అందుకని అది కూడా పూర్తిగా సత్యం కాదు. ఇక శాస్త్రములు ఎప్పుడు కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. పూర్వం పనికొచ్చిన శాస్త్రం ఇప్పుడు పనికిరాదు. చాలా విషయాలు మనం చూస్తున్నాం. ఆ పూర్వకాలపు శాస్త్రాలను పట్టుకుని వేలాడి లోకమంతా చెడిపోయిందని కూడా పొరపాటు. మీ నాన్నగారు కూడా అలాగే అన్నారు, మీ తాతగారు కూడా అలాగే అన్నారు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఎప్పుడో 1920లోనూ ఆచారాలన్నీ మారిపోయాయి, ఆత్మహత్య చేసుకుంటాను ఏమనుకున్నారట. కంచి పరమాచార్య నివారించారు అది జరగకుండాను. అంత అనుబంధం వారిద్దరికి. 1920లోనే ఆయనకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తే 2012లో మనకి ఏమనిపించాలి? ఇప్పటికో 10 సార్లు చేసేసుకుని ఉండాలి మనం. ఎవరో చేసిన పనుల వల్ల కాదు, మనం చేసుకున్న పనుల వల్లే. మనం చేసిన పాపాలన్నీ మనకు గుర్తొస్తే ఓ 10 సార్లు చేసుకుని ఉండాలి ఆత్మహత్యలు. మరి ఎంత చెడిపోయిందండి? మరి ఇది రాఘవనారాయణ శాస్త్రి గారి కాలానికి చెడిపోయిందని వాళ్ళ నాన్నగారు కూడా కొన్ని సందర్భాల్లో అలా అనుకుని ఉంటారు, నాకు అనుమానం. లోకం ఎప్పుడూ చెడిపోతూనే ఉందా, ఎప్పుడు బాగుపడుతూనే ఉందా? ఇదంతా నీ దృష్టి భేదం, సృష్టిలో భేదం లేదు, నీ దృష్టిలో తప్ప. అంచేత లోకాన్ని గురించి అంత బాధపడక్కల్లా, నీ సంగతి నువ్వు చూసుకో, నువ్వు బాగుండు, నీతో పాటు 10 మంది బాగుంటారు, బాగుండకపోతే పోతారు, నీకు అనవసరం.
ఇది ఉండాల్సిన స్థిరమైన నిర్ణయం. అందుకని ఇక్కడ ఆ భక్తి తత్పరత ఉంటున్న మాట చూడండి. స్థేమవత్ భూమవతి సామవతి సత్యగిరాం. పురాణములు ఎలా ఉంటే, కావ్యములు ఎలా ఉంటే, శాస్త్రములు లోకాన్ని బట్టి మారిపోతున్న మారనిది వేదం. ఎన్ని వేల ఏళ్ళైనా వేదంలో మార్పు లేదు. ఒక్క పదం తీసిన వాళ్ళు లేడు, ఒక్క పదం అందులో పెట్టిన వాళ్ళు లేడు. అటువంటి వేదముల్లో కూడా సామవతి, సామవేదం ఆవిడకి ఇష్టం. ఎందుకని స్త్రీ రూపం ధరించింది అమ్మవారంటే స్త్రీ. స్త్రీలకు సంగీతం ఇష్టం, పురుషులకు సాహిత్యం ఇష్టం. ఇష్టం మిగిలిన ఇష్టం లేదు కాదు, ప్రాధాన్యం. ఆ సంగీతపరమైన వేదం సామవేదం. సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి. నీ శిరస్సు మీద చంద్రుడు ప్రకాశిస్తున్నాడమ్మా. హైమవతి హిమవంతుని కుమార్తెవమ్మా, ఎంత అదృష్టం తల్లి నిన్ను సేవించడం. రక్ష్యోస్మి కామపీఠే లాలికయ ఘనకృపంబు కాలికయ శృతియువతి కుంతళీ మణిమాలికయ తుహిన శైల బాలికయ. ఎన్ని లేకయా లేకయా, ఎంత అందమైన మాటలండి. రక్ష్యోస్మి కామపీఠే లాలికయ, ఈ కామపీఠిలో ఉన్నటువంటి అమ్మవారి చేత రక్ష్యోస్మి, కంచి కోటి పీఠంలో లాలింపబడుతున్న అమ్మవారి చేత రక్ష్య అస్మి, అమ్మవారిని తలుచుకుంటే మనకి ఆవిడ రక్షణ కల్పిస్తుంది. కామపీఠే లాలికయ ఘనకృపాంబుకాలికయ. ఆ ప్రాస కోసం ప్రయత్నించినప్పుడు కవికి ఎంత గొప్ప శబ్దాలు దొరుకుతాయో చూడండి. అంబుకాలికయ, వర్షకాలం అన్నారు, ఇంకేదో రకరకాల అన్నారు, అంబుకాలం అన్నవాళ్ళు లేడండి ఈయన తప్ప నాకు తెలిసి, మన్నించండి. అంబుకాలికయ, అంబు అంటే నీళ్లు, మరి నీళ్ళు వచ్చే కాలం వర్షకాలం. అందుకని ఘన కృప అంబుకాలికయ, అమ్మ నీ దయ వర్షకాలం లాంటిది. వర్షకాలం ఎక్కువ వర్షాలు కురుస్తాయి, అందుకే వర్షకాలం మనం బయటికి వెళ్ళము ఎక్కువ. చాతుర్మాస్య దీక్షలు వర్షకాలంలోనే వస్తే ఆ ఆషాఢ మాసంతో మొదలయ్యి బయటికి వెళ్ళే అవకాశాలు లేవు కాబట్టి అంతకంటే ఉంది. లోపల కూర్చుని కాస్త సుఖంగా ఉంటారు, నీ వల్ల లోకం బాగుంటుందన్నారు. ఘన కృప అంబుకాలికయ, అంబుకాలము అంటే వర్షం. అంచేత నీ దయ వర్షించడం మొదలు పెడితే ఆసారసీత కరుణా దాసాయ దాసాయ మానసుమహాస కదంబ వనవాస కుసుంభి సుమనోవాస విపంచీకృతరాస విధూయ మధుమాసారవింద మధురా కాసారసోనతతి భాసాభిరామ తనురాసారసీత కరుణ నాసామణి ప్రవర భాస శివాతిమిరమాసాదయేదు పరతిం. దేవి అశ్వధాటి కాళిదాసు. అందులో ఆసారసీత కరుణ, చల్లని కరుణ, అది కూడా ఆసారం జడివాన కురిసినట్టు కురుస్తావు. ఆ జడివానే ఘన కృపాంబు కాళికయ శృతి యువతి కుంతళీమణి మాలికయ. వేదం ఒక యువతైతే ఆవిడ కుంతలీమణి, ఆ కొప్పు మీద ధరించే మణిమాలికయ, ఆ శిరస్సు మీద కొప్పు మీద చుట్టుకున్న మణుల దండలా ఉన్నావమ్మా. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక, ఆ మంత్రానికి వ్యాఖ్యానం.
వేదం ఒక స్త్రీ అయితే ఆవిడ ఆ పాపట్లో పెట్టుకునే సింధూరపు రేఖే అమ్మవారి పాదధూళి. అమ్మవారిని ఆశ్రయించిన మనం వేదాలు చదవలేదని బాధపడక్కల, వాటిని చదివేవారు వాళ్ళు బాధలు వాళ్ళు పడతారు. అంటే మనం చదవలేదని బాధపడారు, చదువుతుంటే వింటే చాలు, వారికి నమస్కారం చేసుకుంటే చాలు. తుహిన శైల బాలికయ, ఇంత చేసి మళ్ళీ ఆ లేఖ కోసం ఎంత అందమైన మాట అంటే చివరిలో బాలిక. ఎవరు బాలిక? తుహిన శైల బాలికయ. ఆ హిమవంతుడికి ఎంత ముద్దొచ్చే కుమార్తె అమ్మ. ఆవిడక హిమవంతుడికి ఎంత ముద్దొచ్చిందో, ఎలా ముద్దుగా ఆవిడ్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడో, ఇవన్నీ మనం 23.5 గంటల్లో మళ్ళీ కలిసి అమ్మవారి దయ వల్ల తెలుసుకుందాం. అంతవరకు.